మన మధ్యలో పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ పాప భారం అంతా నా మీద వేయండి, ఇప్పటి నుండి మిమ్మల్ని ఎలా మారుస్తానంటున్నాడు? నక్షత్రం వలె. దేవునికి స్తోత్రం. లెమ్ము అంటున్నాడు. నీ పాప స్థితిని విడిచిపెట్టి నువ్వు లే దేవుని కోసం. దేవునికి స్తోత్రం. నీ అబద్ధాలు, నీ బూతులు, నీ చెడు వ్యసనాలు విడిచిపెట్టి లే దేవుని కోసం. దేవునికి స్తోత్రం. ఆయన మహిమ నీ మీద ఉదయించబోతుంది. మహిమ కలిగిన దేవుడు నీతో పాటు నడవడానికి సిద్ధంగా ఉన్నాడు. నీతో పాటు సంచరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ రాత్రి వేళ సమయం అందరూ లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడతాం ప్రియులారా. ఈ రాత్రి వేళ సమయంలో గొప్ప దేవుడు, రాజులకు రాజు, మహోన్నతుడు, సజీవ.